Hi kids, welcome to my channel. జావత్తుతో వచ్చే పదాలు నేర్చుకుందాం. జావత్తు పదాలు. ఊ జాకి గుడి దీర్ఘమిస్తే జీ, జీ కింద జావత్తు ఉజ్జి. ఖా జాగుడిస్తే జీ, జీ కింద జావత్తు, కాకి దీర్ఘమిస్తే కా య కజ్జికాయ. గ రా, రా కింద జావత్తు నా గర్జన. గ జాగుడిస్తే జీ, జీ కింద జావత్తు గజ్జి. గా జాకి ఏత్వమిస్తే జే, జే కింద జావత్తు గజ్జె. గాకి కొమ్మిస్తే గు, జా కొమ్మిస్తే జూ, జూ కింద జావత్తు గుజ్జు. ద రాకి గుడి దీర్ఘమిస్తే రీ, రీ కింద జావత్తు దర్జీ. పాగుడిస్తే పి, జాకి దీర్ఘమిస్తే జా, జా కింద జావత్తు పిజ్జా. బాకి ఓత్వమిస్తే బో, జా, జా కింద జావత్తు బొజ్జ. బా జాకి గుడి దీర్ఘమిస్తే జీ, జీ కింద జావత్తు బజ్జీ. బాకి కొమ్మిస్తే బు, జాగుడిస్తే జీ, జీ కింద జావత్తు బుజ్జి. బాకి ఏత్వమిస్తే బే, జా, జా కింద జావత్తు, జా పక్కన సున్నా బెజ్జం. నాకి కొమ్మిస్తే ను, జాకి కొమ్మిస్తే జూ, జూ కింద జావత్తు నుజ్జు. భ రా, రా కింద జావత్తు నా భర్జన. వాకి ఏత్వమిస్తే వే, జాకి కొమ్మిస్తే జూ, జూ కింద జావత్తు వెజ్జు. సా జా, జా కింద జావత్తు సజ్జ. సా బాకి దీర్ఘమిస్తే బా, బా కింద జావత్తు సబ్జా. Thank you for watching. Please subscribe, like చేయండి, షేర్ చేయండి.